హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న Nourth facing house అయితే చూద్దామండి. ఇది north facing friends, front elevation friends. ఇది గ్లాస్ ఫ్రేమ్తో అయితే రావడం జరుగుతుంది. కలర్స్ కూడా డీసెంట్గా తీసుకున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, మన కార్ పార్కింగ్ బయట కూడా చేసుకోవచ్చు. బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఇది కూడా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. సైడ్ వచ్చి మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరుగుతుంది. వీటి కొలతలు వచ్చేసి మనకి అరవై తొమ్మిది ఇంటూ ఇరవై ఒకటిన్నర అయితే కొలతలు అయితే రావడం జరుగుతుంది. టేక్ డోర్ అయితే తీసుకున్నారు. అలాగే స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్రూమ్ ఒకటి తీసుకోవడం జరిగింది. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. హాలు పదిహేడున్నర ఇంటూ పదమూడు సైజుతో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది కాకినాడకి చాలా దగ్గరలో అయితే రావడం జరుగుతుంది. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అయితే ఆర్చ్ తీసుకున్నారు. ఇదంతా కూడా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. యూపీవీసీ విండోస్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది స్పెషల్ ఐటమ్. ఇది ఇది లైటింగ్లో హైలైట్ అవుతూ ఉంటుంది. ఇది స్పెషల్ వర్క్. అది టూ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పదమూడు ఆరు ఇంటూ తొమ్మిది సైజుతో అయితే రావడం జరుగుతుంది. స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి రూమ్స్ అనేవి అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఫైవ్ ఫైవ్ సైజెస్లో అయితే రావడం జరుగుతుంది. ఇది స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది టాప్లో మనకి స్టోరేజ్ యూనిట్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇది ఫుల్ ఫర్నిచర్తో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా. ఇది ఈస్ట్ వైపుకి అయితే డోర్ అయితే రావడం జరిగింది. గ్లాస్ ఫినిష్ వెట్ ఫిట్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా వచ్చేసి మనకి పదకొండు పది సైజుతో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిదీ కూడా యూటిలైజ్ చేసుకున్నారు. పిఓపి సీలింగ్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారండి. సరే అయితే మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చి పదిహేను ఇంటూ తొమ్మిది సైజుతో అయితే రావడం జరుగుతుంది. చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. ఇది చూస్తున్నారు కదా, అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఇది కూడా టాప్ ఎడ్జెస్ వర్క్ మనకి తీసుకోవడం జరిగిందండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే లాస్ట్లో ఇస్తాను. అలాగే హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి కాకినాడకి వచ్చేసి మనకి ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇది Rameswaramలో అయితే రావడం జరుగుతుంది. కంప్లీట్ డీటెయిల్స్కి అయితే నా నెంబర్కి అయితే కాల్ చేసి పూజ రూమ్ ఇచ్చి ఫోర్ ఇంటూ ఫోర్ కొలతలతో అయితే రావడం జరుగుతుంది. నాలుగు ఇంటూ నాలుగు కొలతలతో అయితే రావడం జరుగుతుంది. కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ వచ్చేసి మనకి సెవెన్ ఇంటూ లెవెన్ సైజెస్తో అయితే రావడం జరుగుతుంది. ప్లాట్ఫామ్ చూసారు కదా.
ఇవన్నీ కూడా గ్రోసరీకి వాటికి అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఇచ్చారు. ఎక్కువ స్టోరేజ్ పాయింట్ అయితే తీసుకోవడం జరిగిందండి, టాప్లో కానీ సైడ్ కానీ. చూస్తున్నారు కదండి, హౌస్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ కూడా sweet water area. Royal pay design కూడా స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. వాటర్ కూడా మంచి వాటర్ అండి ఇక్కడ. మరిన్ని డీటెయిల్స్కి అయితే నా నంబరు కాల్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. అలాగే లోన్ కూడా మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది బ్యాంకింగ్ లోన్లో హాల్ కానీ ఇవి కానీ చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.